పరాయి మగాడితో సంబంధం పెట్టుకున్న ఆడదానిలో ఖచ్చితంగా ఈ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి, అలానే జాగ్రత్త పడండి. ఇక్కడ నిన్ను ఎవ్వరూ పిలవడం లేదు అంటే నువ్వు ఎందుకు పనికిరావు అని అర్థం కాదు కదా. నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ పైసలు ఉన్నవారిని పరమాత్మలా చూస్తారు, పేదవాడిని చీడ పురుగులా చూస్తారు. అన్నీ నువ్వు అనుకున్నట్లు జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే నిన్ను ఎదవని చేసినవాడు కూడా రాజాది రాజా అంటూ గౌరవిస్తాడు. నీ గేటు దగ్గర నీకు సలాం కొట్టడానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావు, ఎంత దరిద్రంలో పెరిగావు, ఏం చేశావు అనేది ఎవ్వరికీ లెక్కలోకి రాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు అనేదే లెక్కలోకి వస్తుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఒక్కసారి నువ్వు మోసపోయావంటే అది నీ కర్మ. రెండవసారి కూడా మోసపోయావంటే అది నీ అమాయకత్వం. కానీ మూడోసారి కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ మోసపోయావంటే అది ముమ్మాటికి నీ చేతకానితనమే కదా. అది నీ తప్పు మాత్రమే కాదు. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా సరే ఇంకా నువ్వు వాళ్ళ చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కాదు, అది నీ తింగరితనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా కూడా ఆ కపట నాటకాల మాయల మధ్యలో ఉండిపోతున్నావంటే నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం. అవునా? నీతో అవసరమనేది ఎవ్వరికీ కూడా అస్సలు లేనప్పుడు, నువ్విక వాళ్ళకి ఉపయోగపడినప్పుడు ఒట్టిపోయిన ఆవుని కసాయివాడికి అమ్మినట్లు నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కలో నుంచి పూర్తిగా తీసిపడేస్తారు. రేపటి రోజున నువ్వు ఎలా ఉంటావన్న అంచనా మీదే నీతో అందరూ స్నేహం చేస్తారు. వాళ్ళ అంచనాలలో నీ చుట్టూ ఎప్పుడూ కూడా డబ్బులుండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం మీ సొంత ఇంట్లో వాళ్ళకి కూడా లెక్కుండదు. అందుకే బాగా నువ్వు బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగకు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలేసి వెళ్తారు కాబట్టి. అర్థమవుతుందా?
అసలు ఈ ప్రపంచంలో ఇక్కడ ఎవ్వరూ నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వారికి కూడా బాధలున్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు, బాధ్యత కూడా నీది. కష్టం నీది, కారే చెమట చుక్క నీది. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం అనేది నిలబడినప్పుడు నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే ఓడిపోవాలి. అంతేకాని చెయ్యి పట్టుకుని నిన్ను ఆ కష్టాల కడలిని ఎవ్వరూ దాటించరు కదా. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి ఎవరో వస్తారని వాడు నీ చుట్టమని నమ్మి ఒకేసారి రెండు రకాలుగా మోసపోయి ఓడిపోతున్నావు. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటున్నావు. ఎందుకు చెప్పు? ఒక్కసారిగా మారిపోవడానికి నువ్వేమీ బుద్ధుడివి కాదు కదా. కానీ నువ్వు ఖచ్చితంగా మారగలవు. ఆ మార్పుకి ఎంతకాలమైనా పట్టచ్చు. అయితే ప్రతిరోజు నీలో ఆవగించేంత అయినా సరే ఆ మార్పు తాలూకు లక్షణాలు కనపడాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం అనేది చేరే వరకు నిన్ను నువ్వు మలుచుకుంటూనే ఉండు. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా అందంగా చూపుతుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి. అక్కడితో నువ్వు ఆగిపోకుండా నువ్వేనా అనే ఆశ్చర్యం కూడా నీకు కలుగుతుంది. ఇక అదే నిజమైన మార్పు. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు, నిరంతర సాధనతోనే ఇది సాధ్యమవుతుంది అని తెలుసుకో. ఎప్పుడూ కూడా ఒకరి ముందు నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీకు తెలిసి నువ్వు తప్పు చేయనంత వరకు ఎవ్వరికీ కూడా భయపడకు, భయపడాల్సిన అవసరం లేదు. నీకు తెలిసి ఎవ్వరికీ చెడు చేయాలనే ఆలోచన నీ కలలో కూడా రాకూడదు. ఎదుటి వాడిని తోసేసి బాగుపడదాంలే అనుకుంటే ముందుగా కూలిపోయేది నువ్వే అని తెలుసుకో. ఒకవేళ నువ్వు పక్కవాడి కష్టం మీద ఎదిగినా సరే రేపు అన్న రోజు నీ తల తన్నేవాడు నిన్ను నిలువునా చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అదే నీ కష్టం మీద నువ్వు బ్రతికితే ప్రతి క్షణం మనశ్శాంతిగా నువ్వు గడపగలవు కదా. అర్థమవుతుందా? ఒక్కడివే అయిపోయావని నీకు బాధ అనేది వచ్చినప్పుడు అందరితో ఉన్నవాడు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు అనేది నువ్వు తెలుసుకోవాలి.
ఎవ్వడూ కూడా నాకు సహాయం చేయడం లేదు అని నీకు అనిపించినప్పుడు నీకు సహాయం చేసేవాడికి నేను సహాయం చేశానురా అని చెప్పేవాళ్ళని గుర్తుపెట్టుకో. దరిద్రాలన్నీ కూడా నీ చుట్టే తిరుగుతూ ఉన్నాయి అని నీకు అనిపించినప్పుడు తినడానికి కూడు కూడా లేక రోడ్డున పడ్డ కుటుంబాల బాధలను ఒక్కసారి ఆలోచించు. సౌకర్యాలు ఏవీ లేవని బాధపడే ముందు నువ్వు 3 పూటలా తినగలుగుతున్నందుకు ఆనందించు. ఈ లోకంలో బాధలు లేని వాళ్ళంటూ ఇక్కడ ఎవ్వరూ లేరు. నీ దగ్గర ఉన్న వాటి విలువని నువ్వు గుర్తిస్తేనే నీకు ఎలాంటి బాధలు ఉండవు. తినడానికి ఉన్నా లేకపోయినా సరే ఉండడానికి నీకంటూ ఓ గూడు ఉంటే చాలు కదా. జీవితంలో ఎప్పుడు ఎవ్వరినీ కూడా అడుక్కోవాల్సిన అవసరం లేదు అంటారు మన పెద్దలు చెబుతూ ఉంటారు. నువ్వు ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు నువ్వు చేసినా సరే, ఎంత సంపాదించినా సరే నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసినా సరే, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా సరే, ఊరి గుడిలో ప్రసాదం తిని నీ ఇంటిలో నువ్వు హాయిగా ఉండొచ్చు. అప్పుడు నీకన్నా కోటీశ్వరుడు ఎవరుంటారో చెప్పు, ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అవుతావో చివరి వరకు నిన్ను వాడు అదే కోణంలో చూస్తూ ఉంటాడు. ముందు ఒద్దికగా కనిపించి ఉండే కొద్దీ నువ్వు నువ్వుగా ఉండడం మొదలుపెట్టినా అది నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే నువ్వు ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు నీలానే ఉండు. అప్పుడే నిన్ను నిజంగా ఇష్టపడిన వాళ్ళు నీతో వస్తారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా జరిగిపోతారు. అప్పుడు ఏ సమస్యలు రావు నీకు. ఈ మనుషులతో ఆలోచించు, తెలుస్తుంది. గుర్తుపెట్టుకో, నువ్వు వేసే ప్రతి అడుగు ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా వేయి. లేకపోతే నువ్వు వేసే అడుగులో ముళ్ళకంపలు పేరుస్తారు, జాగ్రత్త. నువ్వు వెళ్ళే చోటు గురించి రహస్యంగా ఉంచు, లేకపోతే అక్కడ నీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. నువ్వు చేసే పని పూర్తయ్యేంత వరకు దాని గురించి రహస్యంగానే ఉంచు, లేకపోతే ఆ పని చెడగొట్టి మరీ నిన్ను పక్కన కూర్చోబెట్టేస్తారు. పూర్తిగా నువ్వు విజయం సాధించే వరకు నినాదాలు చేయకు, ఎందుకంటే ఒక్కోసారి తుది ఫలితం కూడా తారుమారు అవుతుంది. అందుకే జీవితంలో తొందరపాటు, తెలివి తక్కువ నిర్ణయాలు నిన్ను మరింత వెనక్కి లాగేస్తాయి. కాస్త జాగ్రత్తగా ఉండు.
నీకు ఇష్టమైన దానికోసం చేసే పోరాటంలో స్వార్థం అనేది ఎప్పటికీ ఉండకూడదు. నువ్వు చేద్దాంలే అనుకునే పని గురించి నీకు అస్సలు తికమక ఉండకూడదు. ఒక నిర్ణయంతో ఏదీ మారదు అని ముందుగానే తెలుసుకో. చేయాలనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎందుకంటే అక్కడే పూర్తి సమయం వృధా అయిపోతుంది. ప్రతి క్షణం నువ్వు ఆలోచించినంత బరువుగా ఏ రోజూ గడవదు కదా. మనమే దాన్ని భారంగా గడిపేస్తాం, అవునా? పరాయి వ్యక్తితో సంబంధం పెట్టుకున్న ఆడదానిలో ఈ లక్షణాలు కనపడతాయి. అందం, అలంకరణ పైన మునుపటి కంటే ఎక్కువ శ్రద్ధ చూపుతుంది. మొబైల్ ఫోన్ను ఎప్పుడూ కూడా జాగ్రత్తగా తన పక్కనే ఉంచుకుంటుంది. అలానే చూసుకుంటూనే ఉంటుంది. భర్త పక్కన ఉన్నా సరే చాలా చిరాకుగా గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. తన భర్తను ఎప్పుడూ కూడా పరాయి పురుషులతో వాళ్ళలా వీళ్ళిలా, వాళ్ళు అంత సంపాదించారు ఇంత సంపాదించారని పోలుస్తూనే ఉంటుంది. వాళ్ళు సంపాదించే దానికి మించి ఎక్కువగా కోట్లు కావాలని ఆశపడుతుంది. అలానే కట్టుకున్న భర్త ఏమిచ్చినా సరే ఇంతేనా అని చెప్పి తక్కువ చేసి ఇంకా కావాలని ఆశపడుతుంది. వంట ఆలస్యంగా చేస్తూ సరైన సమయానికి భర్తకు పిల్లలకు అస్సలు భోజనం పెట్టదు. బయటకు వెళ్ళిన భర్త కోసం అసలు ఏమాత్రం కూడా కాస్త కూడా ఎదురు చూడదు. భర్త ఎంత ప్రేమగా పలకరించుతున్నా సరే మౌనంగా దూరం పెట్టేస్తుంది. ఇలాంటి స్త్రీలతో ఖచ్చితంగా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఉండే తీరాలి. లేకపోతే నువ్వే ఇబ్బంది పడతావు. నిన్ను వదిలేసి వెళ్లే వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తూ నువ్వేంటో వాళ్ళకి చెప్పాలనే తాపత్రయంతో ఎవరికీ నీ గురించి వివరించాల్సిన పని అస్సలు లేదు కదా. నువ్వేంటో నువ్వెలా ఉంటావో తెలిసిన వాళ్ళు మాత్రమే నీతో ఉంటారు. చెప్పుడు మాటలు విని నీకు దూరంగా జరిగిపోయిన వాళ్ళు ఈరోజు కాకపోయినా రేపైనా సరే నిన్ను విడిచి వెళ్ళక మానరు. మరి అలాంటి వాళ్ళకి ఎందుకు చెప్పు నువ్వు సంజాయిషీలు చెప్పడం? నీ నిజాయితీని నిరూపించుకోవడం ఎందుకు? పోనీ వారు నమ్మే అబద్ధంలోనే హాయిగా ఉంటుందేమో వదిలే, వాళ్ళని అక్కడికే పోనీ. అలాంటి వాళ్ళ కోసం నీ సమయం వృధా చేసుకోవద్దు. నీ విలువైన సమయాన్ని మంచిగా నీకు నువ్వుగా ఉపయోగించుకో. జీవితం తప్పకుండా మారుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.